రియల్టర్స్ కోదండపాణి సార్ గారిని కూడా వేదికపైకి సాదరంగా.
కనీసం నలభై ఆరు ఎకరాల భూమి ఉంది. దాంట్లో కేవలము నాలుగు కుంటల స్థలాన్ని మా జేఏసీకి కేటాయించవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం సార్.
సరిపోతలేదు కాబట్టి వాళ్ళ పేర్లు ఉన్నాయి. మన Palamuru Mahabubnagar T P C C media cell Ansari గారు సన్మానిస్తున్నారు. ఇక హరిబాబు అన్న కూడా ఏపీ మిథున్ రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రియాజ్ గారు మరియు వెంకటేష్ గౌడ్ గారు టూ టౌన్ సిఐ గారుని సన్మానిస్తున్నారు.
మీ రియల్ ఎస్టేట్ జేఏసీ మీరేం కావాలని కోరుకుంటున్నారో దాని మీద ఆల్రెడీ పెద్ద చర్చ జరిగింది, రాష్ట్ర ప్రభుత్వంలో చర్చ జరిగింది, చెప్పినాము. ఆర్థిక మంత్రితో కూడా చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఈ అంశం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో దీని మీద ప్రభుత్వం తరఫున ఇంకా లోతుగా అభిప్రాయ సేకరణ జరుపుతారు, ఒక మంచి నిర్ణయం వస్తుంది అని చెప్పి ఆశిద్దాం. మళ్ళీ ఒకసారి మీకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.